సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని ప్రభు పలికారు. యేసు ప్రభువును సిలువ మరణానికి అప్పగించి, సిలువకు భయంకరమైన మేకులతో బిగించి, భూమికి ఆకాశానికి మధ్యలో ఆ సిలువ మానుపై 3 మేకుల మీద ఆయన వేలాడినప్పుడు ఆయన పలికిన అమూల్యమైన మాటలలో మొదటి మాట ఈ మాట. ఈ కేక సర్వ మానవాళి పాప క్షమాపణకై పాప విమోచకుడైన యేసు చేసిన గొప్ప ప్రార్థనా కేక. అవమానమును, దూషణను, భయంకర చిత్రవధను తనలో తాను దిగమింగుకొని తాను ఏ జనాంగ రక్షణకై పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను తగ్గించుకొని వచ్చారు. ఈ కేకలో క్షమాగుణం ఉన్నది. సిలువలో పలికిన రెండవ మాట, అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. కుడివైపు దొంగ ఇచ్చిన సాక్ష్యము, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. యేసు సిలువలో నరహంతకుల కొరకు చేసిన ప్రార్థనా ఫలితమే ఈ సాక్ష్యము. ఈ దొంగ ఎక్కడా యేసు బోధలు విన్నట్లు కానీ, యేసు సహవాసం చేసినట్లు కానీ, మేలు ఉపకారం పొందినట్లు కానీ, స్వస్థత విడుదల పొందినట్లు కానీ లేదు. కానీ యేసు రక్షకాన్ని పిలుస్తున్నాడు. రోమా సైనికులు, శాస్త్రులు, పెద్దలు, యూదులు, మార్గం వెంబడి వెళుచున్నవారు ఇలా ఎందరో యేసుని హింసించి, బాధించి, అపహసించి, ముఖం మీద ఉమ్మివేసి పిడిగుద్దులు గుద్ది గేలి చేస్తూ ఉంటే వీరందరికీ విరుద్ధంగా ఇంతమంది వింటుండగా ఈ అద్భుతమైన సాక్ష్యం ఇచ్చాడు. సిలువలో పలికిన మూడవ మాట, ఆయన తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండ చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యేసయ్య తడారిపోయిన పెదవులు కదిలాయి. ఆయన ఏమి మాట్లాడుతున్నాడో అని అందరూ ఆసక్తితో చూచినప్పుడు తల్లి అయిన మరియా కూడా ఎంతో ఆశతో చూసి ఉంటుంది. ఆయన తన తల్లిని చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అన్నారు. భయంకర సిలువను భరిస్తూ కూడా యేసయ్య ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచించారు. ఆయన పలికిన 7 మాటల్లో 3 మాటలు ఇతరులకు శ్రేయస్సు కొరకు మాత్రమే. మొదటిది తనను క్రూరంగా చిత్రవధ గురి చేసిన ఆ యొక్క జనాన్ని గురించి మాట్లాడారు. రెండవది సిలువపై చనిపోతున్న దొంగ గురించి మాట్లాడారు. మూడవది తనకు దగ్గరగా సిలువ చెంతనే నిలిచి ఉన్న తల్లి క్షేమార్థం మాట్లాడిన దేవుడై ఉన్నాడు. సిలువలో పలికిన నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి. యేసు పలికిన పలుకుల్లో ఇది నాలుగవది. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఈ మాటలకు ఇదిగో ఏలియాని పిలుచున్నాడు అనిరి. ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజీ చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయన త్రాగనిచ్చి, త్రాగుడి, ఏలియా దిగివచ్చును నేమో చూద్దాము అనిరి.
కానీ యేసు ప్రశ్నలో గాఢమైన అచంచలమైన విశ్వాసం కనబడుతుంది. నా దేవా, నా దేవా, నన్నేల విడిచితివి. దేవుడు చెయ్యి విడిచినను ఆయనకు ఆశ్రయం దేవుడే అనే విషయాన్ని ఈ ప్రశ్న ద్వారా యేసే వ్యక్తపరుచున్నారు. ఈ ప్రశ్న ఎంతో విశ్వాసాన్ని కనపరుచున్నది. దీనుడైన యేసుని హృదయ ఆక్రందన ఇది. ఇది నిరాశ నిస్పృహలతో వేసిన కేక కాదు. ఇది పరలోక రాజ్యపు విజయ సునాదము. ఈ కేక బహు నిగూఢమైనది. సిలువలో పలికిన ఐదవ మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. నేను దేవుడు దప్పికొనడు, దేవదూతలు కూడా దప్పికొనరు. ఆయన మహిమలో ప్రవేశించిన తర్వాత మనం కూడా దప్పికొనము. వారికి ఇక మీదట ఆకలైనను దాహమైనను ఉండదు అని ప్రకటనలో చెప్పబడింది. అయితే ఇప్పుడు ఆయన మానవుడు కాబట్టి దప్పికొన్నాడు. కావున ప్రజలు పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరము నమ్మకము గల ప్రధాన యాజకుడు నిమిత్తము ఆత్మ విషయములలో ఆయన తన సహోదరులు వంటి వాడై కావాల్సి వచ్చింది. ఆయనకు దప్పిక వేయవలసిన అవసరం లేదు. ఆయన దప్పికొన్నాడు. ఎందుకు? లేఖనం నెరవేరాలి కాబట్టి. మానవుని పాపదాహం తీర్చాలి. నిత్య నరకంలో మానవుడు దప్పికొనకూడదని మన దప్పిక తీర్చడానికి ఆయన దప్పికొన్నారు. లేఖనం నెరవేరాలనే విషయము మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. సిలువలో పలికిన ఆరవ మాట, సమాప్తమైనది. మరణం ఆయనకు కొన్ని క్షణాల దూరంలో మాత్రమే ఉంది. లేఖనాలు నెరవేరినట్లు ఇక ప్రక్కలో బల్లెపు పోటు తండ్రికి తన ఆత్మను అప్పగించడం మాత్రమే మిగిలి ఉంది. అయినప్పటికీ గొప్ప సంతృప్తితో, గొప్ప విజయంతో ఈ మాట చెప్పగలుగుతున్నారు, సమాప్తమయ్యింది. ఏమి సమాప్తమైంది? ఏ పని నిమిత్తం పరలోకం మహిమను విడిచి దాసుని రూపంలో ధరించి భూలోకానికి వచ్చారో ఆ కార్యం సమాప్తమైనది. చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహింపరిచితిని అని ఆయన చెప్పారు. సర్వలోకాన్ని పాపం నుండి విమోచించి వారిని రక్షణలోకి నడిపించే కార్యము సమాప్తమైనది. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని మనం తెలుసుకోవాలి. సిలువలో పలికిన ఏడవ మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. యేసు ప్రభు వారు మరణానికి ముందు నెరవేర్చవలసిన చిట్ట చివరి ప్రవచనం ఈ మాటలు నెరవేరింది. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. కీర్తనలు 31:5 చెప్పబడినట్టుగా యేసు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు రావాల్సి వచ్చిందో ఆ కార్యము సంపూర్తి చేశారు. చేయకుండా మిగిల్చింది ఏమీ లేదు. గొప్ప సంతృప్తితో తన ఆత్మను తండ్రికి అప్పగిస్తున్నారు. ఆయన ప్రాణమును ఎవరూ తీయలేదు, ఆయననే అప్పగించారు. ఆయన ప్రాణం పెట్టడానికి, తిరిగి తీసుకోవడానికి ఆయనకి అధికారం ఉంది. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నానని యోహాను 10:18 చెప్పబడినట్టు యేసు ప్రభు వారు ఆయన రాజ్య సువార్తను ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు అంటూ ప్రారంభించి ఈ లోకంలో సశరీరుడిగా చిట్ట చివరి మాటగా ఆత్మను అప్పగించున్నానని పలికారు.